Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
జరుగుతున్న ఈ యొక్క 133వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటున్నాము. మేము ఎంత కష్టపడ్డా దళితులు మాత్రం ఇంతవరకు బాగుపడ్డది దేశంలో లేదు. అంత ధనికులకే వెళ్తుంది. మేము మా దళితులు ఎప్పుడు రాజ్యం వెళ్తారని మేము ఎదురు చూస్తున్నాము. ఎక్కడ ఉన్నా కూడా దళితులకు సంక్షేమ సంఘాలు అందాలని మేము కోరుకుంటున్నాము.
ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ దళితుల రాతలు అంబేద్కర్ గారు దళిత రాతలను మార్చాలనే సదుద్దేశంతో మరి ఈ భారత రాజ్యాంగాన్ని రచించిన తర్వాత అందులో ఉన్నటువంటి లొసుగులను చేసుకొని ప్రభుత్వాలు ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయాలి, ఈ రాజ్యాంగం పనికిరాదు అని మరి ప్రభుత్వాలు దీన్ని ఎంతో ప్రయత్నం చేస్తున్నాయి. కానీ దళితులంతా ఐక్యతగా ఉండి మళ్ళీ ఆ యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకునే అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకడు దళిత బంధు అంటాడు, ఒకడు సప్లాన్ అంటాడు. కానీ ఏ ప్లాన్లు పెట్టినా కానీ పేరుకే మాత్రము ఎస్సీల కింద ఇన్ని కోట్లు మేము కేటాయించాము బడ్జెట్ అంటాడు. కానీ దళితులకు ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా అందిన పాపాన పోలేదు. ఆ డబ్బంతా తీసుకుపోతారు, యువకులు ప్రాజెక్టులకు ఖర్చు పెడతారు. ఏమనంటే దళితులకి ఇన్ని కోట్లు కాదు మేము కేటాయించినాము, దళితుల జీవి బాగుపడాలని. కానీ ఇప్పటి వరకు దళిత బతుకులు మాత్రం బాగుపడలేదు. మరి దళితులు కూడా ఇప్పటి వరకు మేల్కొంటలేరు. రాజకీయ పార్టీలకు బానిసలై, రాజకీయాలకు తొత్తులై మరి దళిత జాతిని దళితులే అనగదొక్కేటటువంటి తొక్కుతున్నారు. ఈ యొక్క దళితులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి భావితరాలకు మంచి బంగారు బాటేసేటటువంటి మరి ఒక ప్రయత్నాన్ని చేయవలసినటువంటి మనమే దళితులమే చేసుకోవాలి. అది ఏ ప్రభుత్వం వచ్చినా చేయది. ఓట్లు మాత్రం మనమే కావాలి, సీట్లు వాళ్ళకు. ఎప్పుడు అధికారం మాత్రం మనకు రాదు. ఆ అధికారం మనకు వస్తుంది, కానీ ఆ అధికారాన్ని మనమే కోల్పోతున్నాము, మనమే నష్టపరుచుకుంటున్నాము. ఇతరులను మాత్రం గద్దెలలో కూర్చుండబెట్టేటటువంటి దౌర్భాగ్య స్థితి మన చేతుల్లో ఉన్నది. ఇప్పటికైనా కళ్ళు తెరువురి దళిత సోదరులారా, దళిత బహుజన.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాహెబ్ ప్రపంచ విశ్వవిఖ్యాత 133వ జయంతి సందర్భంగా పలు కార్యక్రమాలు రామంతపూర్ మాల సంక్షేమం తరఫున జరిపినాము. దళితులకి అన్యాయం అడుగడుగున జరుగుతూనే ఉంది. రాజ్యాధికారము రావట్లేదు. బహుజనులు ఏకం కాకుండా రాజకీయం నడుస్తుంది. అంబేద్కర్ గారు ఎప్పుడైతే ఈ రాజ్యాంగాన్ని అమలు పరిచారో ఆ అమలు పరచడానికి ప్రభుత్వం ఎప్పుడు కూడా నిబద్ధతగా ఉండట్లేదు. విద్య, ఎస్సీలకి సంబంధించిన స్కాలర్షిప్లు కూడా ఈరోజు పిల్లలు రావట్లేదు. ఆ ప్లాన్స్, ఆ బడ్జెట్ అంతా వేరే వేరే వాళ్ళకంతా వెళ్ళిపోతుంది. ఒక ఏకమయ్యి బహుజనులంతా ఏకమయ్యి ఖచ్చితంగా బహుజనుల కోసం పోరాడి అంబేద్కర్ గారి ఏదైతే రాజ్యాంగ పరంగా అధికారం రావాలని అనుకున్నారో దానికి అందరూ ఏకం కావాలని నేను మనస్ఫూర్తిగా అందరితో విజ్ఞప్తి చేస్తున్నాను. బహుజనులందరికీ కూడా దళితులు ఎప్పుడు కూడా ఏకం కావాలి, రాజకీయాన్ని ఎప్పుడు కూడా దూరం పెట్టాలి, అందరూ ఏకం కావాలి. జై హింద్, జై భీమ్, జై భీమ్, జై.